ఇట్లాంటప్పుడు కాదు, బాగా ఇచ్చేటప్పుడు తీయాలి.
ఇందాక నాలుగు బస్సులు నిలబెట్టినారు.
కొంచెం మళ్ళీ ఎంత?
ఏ అయిపోకు. మైక్ మైక్ పెట్టినా.
గ్రామ పంచాయతీ, చింతకొమ్మదిన్నె మండలం. మేము సంవత్సరం ఈ మాదిరి పొలతల క్షేత్రానికి ఈ దాతలుగా ఈ మాదిరి మజ్జిగ పంచుకుంటూ ఉన్నాము. మేము ఒక యాభై మంది పిల్లలతో సహా కలుసుకొని మంచి కింద సందాలు వేసుకొని పది సంవత్సరాలుగా ఈ మాదిరి మజ్జిగ పంచుకుంటూ ఉన్నాము. ఇది మాకు సంవత్సరం పాటు ఎల్లవేళ ఈ మాదిరి జరగాలని కోరుకుంటూ ఆ పొలతల మల్లేశ్వర స్వామిని కోరుకుంటూ ఈ మాదిరి చేసుకుంటాం.
ఇట్లా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తానంట?
ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది.
ఓకే ఓకే మీ పేరు చెప్పినా?
నా పేరు కామ సుబ్బారెడ్డి,
ఓకే, రసూల్పల్లి.
రసూల్పల్లి.
పొలతల శివరాత్రి ప్రతి ఒక్క శివరాత్రికి చింతకొమ్మదిన్నె మండలం రసూల్పల్లి గ్రామస్తులు కలిసి, రసూల్పల్లి గ్రామస్తులు అందరూ కలిసి ఇది గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమము గ్రామస్తులు అంతా కలిసి, పెద్దలు పిల్లలు అందరూ కలిసి ఈ కార్యక్రమానికి ముందుండి నడిపిస్తున్నారు అందరూ. ఈ ప్రతి ఒక్క ఇది పొలతల కార్యక్రమానికి భక్తులకు అందరికీ పోయే వాళ్ళకు వచ్చే వాళ్ళకు మజ్జిగ దాత అనేసి మజ్జిగ అనేసి మనము చేస్తున్నాము.
ఎటువంటి ఆటంకాలు జరగ.
కావున ఇది నా దేవుడు మాకు మల్లేశ్వర స్వామి, పొలతల మల్లేశ్వర స్వామి ఆశీర్వాదాలు నా కొనసాగాలని, నా పదేళ్ళ పాటు కొనసాగాలని ఊర గ్రామస్తులందరూ, యూత్, పిల్లవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కలిసి, రసూల్పల్లి గ్రామస్తులు అందరూ కలిసి నా పదివేల కాలం పాటు పొలతల ప్రజలకు భక్తులకు సేవలు అందియాలని దేవుని కోరుకుంటున్నాము. నా పేరు నాగమల్లారెడ్డి.
ఉండు. నమస్తే, మా ఊరి పేరు రసూల్పల్లి అండి. మేము యాక్చువల్గా ఏడు సంవత్సరాల కింద నుంచి చేస్తున్నాం. ముందు మొదట ఇది స్టార్ట్ చేసింది యూత్ అన్నమాట. మా క్రికెట్ టీం ఉండే పది పదకొండు మంది స్టార్ట్ చేశాము. దీనికి తర్వాత మా ఊరంతా సహకరించారనమాట. రసూల్పల్లిలో మొత్తం ఇట్లే బాగా చేయాలని ప్రతి సంవత్సరం ఇట్లే చేస్తాము. ముందు రోజు రాత్రి నుంచి అన్నీ తెచ్చి పెట్టుకొని పెరుగు, దాంట్లోకి ఏమేమి కలపాలి, మజ్జిగ ఇట్లా స్టార్ట్ చేస్తున్నాం. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేస్తాం. ఇక్కడ టెంట్లు అన్నీ వేసుకొని ఐస్ క్యూబులు తెచ్చుకొని కొంచెం హైబ్రిడ్గా మంచిగా చేస్తామండి.
ఫ్యూచర్లో అన్నదాన.
ఉంటుందా?
ఆ! ఉంటది తప్పకుండా. అంటే ట్రై చేస్తాము. ఇప్పుడు ఊరు నుంచి ఆహ్, మంచి ప్రోత్సాహం వచ్చింది రసూల్పల్లె గ్రామం నుంచి. ఆహ్, పెద్దలు అంతా ఇక్కడ పార్టీకి సంబంధం లేకుండా అందరూ కలిసి చేసుకుంటారనమాట.
అందరూ కలిసి పార్టీ.
మొత్తం ఎంతమంది పాల్గొన్నారు సార్?
మొత్తం ఇక్కడ ఊరంతా అండి, రసూల్పల్లె చిన్న పెద్ద అని ఏముండదు.
మొత్తం కలిపి?
ఓన్లీ యూత్ అంటా ఏముండదు. అందరూ ఆహ్, సహకరిస్తారనమాట.
Okay okay.
హ్మ్.